విను, ఇక ఆలోచించడానికి టైం ఇవ్వను, సరేనా? ఇలా ఊహించుకో, ఇంకా పది నిమిషాల్లో న్యూక్లియర్ బాంబ్ పడబోతుంది. ఇప్పుడు నేనే అడిగితే ఏం చేస్తావు అని వెంటనే చెప్పాలి. పది నిమిషాల్లో పడబోతుంది. అన్ని చోట్ల న్యూస్ ఛానల్స్లో అనౌన్స్మెంట్ జరుగుతోంది. ప్రభుత్వ ఆఫీషియల్స్ కూడా గజిబిజి అయ్యారు. ఇప్పుడు న్యూక్లియర్ వార్ మొదలవబోతోంది. ఇంకా పది పదిహేను నిమిషాల్లో బాంబ్ పడబోతోంది, అది కూడా నీ ఏరియాలోనే. ఈ కేసులో నువ్వు బెస్ట్గా చేయగలిగేది ఏమిటి? నువ్వు పెద్ద సిటీలో ఉంటే, అపార్ట్మెంట్లో ఉంటే వెంటనే ఫ్లాట్ వదిలేసి బేస్మెంట్కి వెళ్ళిపో. మరో బేస్మెంట్ బీ రెండు పార్కింగ్ ఉంటే దానిలోనికి వెళ్ళిపో. నువ్వు ఏదైనా మాల్లో ఉంటే, పెద్ద డిఎల్ఎఫ్ మాల్ లాంటిది, అక్కడ నాలుగు లెవెల్స్ పార్కింగ్ ఉంటాయి. అప్పుడు బీ నాలుగు లెవెల్కి వెళ్ళిపో. కానీ నీ ఇంటి వంటి సింపుల్ గ్రౌండ్ హౌస్ అయితే భూమిలో లోపలికి వెళ్లే అవకాశం లేదు కాబట్టి ఏమీ చేయలేవు. ఒకచోట కూర్చో, ప్రే చెయ్యి, మొదటి మిసైల్ వచ్చిన వెంటనే ముగిసిపోవాలని. ఇప్పుడు వింతగా అనిపిస్తుందా నేను ఏం మాట్లాడుతున్నానో? కానీ నిజమే, న్యూక్లియర్ సిట్యుయేషన్లో బతికిపోవడం అంత మంచిది కాదు. బేస్మెంట్లోకి వెళ్లి కాపాడుకున్నా తర్వాత ఏం చేస్తావు? కాంక్రీట్ కొంత రేడియేషన్ని అడ్డుకుంటుంది, కానీ నేల మీద బాంబ్ వలనప్పుడే రేడియేషన్ సంవత్సరాల తరబడి ఉంటుంది. ఇంకా హాష్ విషయం ఏమిటంటే బతికిపోయిన వాళ్లు ఈ రోజు కాదు, ఇంకో రెండు మూడు సంవత్సరాల తర్వాత మరణిస్తారు. అది కూడా చాలా బాధాకరమైన మరణం, శరీరం కుళ్ళిపోతూ. అందుకే ఒక డీప్ ట్రూత్ ఉంది, న్యూక్లియర్ బాంబ్ పడడం అంటే కేవలం అగ్ని, భవనాల నాశనం మాత్రమే కాదు. అది మొదటి దశ. అసలు ప్రమాదం తర్వాత మొదలవుతుంది, ఎందుకంటే ఆ సిటీ వాడుకోలేని నగరం అయిపోతుంది, రేడియేషన్తో నిండిపోతుంది. ఎవరైనా లెజెండ్ చెప్పినట్టే, నాకు తెలిసి పది నిమిషాల్లో న్యూక్లియర్ బాంబ్ పడబోతోంది అంటే నేను ఆ పది నిమిషాల పాటు టీవీలో కిషోర్ కుమార్ పాటలు వింటూ నా జీవితాన్ని ముగిస్తా అని.